నమస్కారం. ప్రపంచంలో ఇప్పుడు ఆహార భద్రత, ఆర్థిక స్థిరత్వం మరియు భౌగోళిక రాజకీయాలపై తీవ్ర ప్రభావం చూపుతున్న ఒక అంశం గురించి తెలుసుకుందాం. అదే బ్లాక్ సీ కారిడార్. ఈ కీలకమైన సముద్ర మార్గం ముఖ్యంగా రష్యా యుక్రెయిన్ యుద్ధం తర్వాత ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇందులో భారతదేశం యొక్క పాత్ర ఎందుకు అంత కీలకమో ఇప్పుడు విశ్లేషిద్దాం. బ్లాక్ సీ కారిడార్ అంటే కేవలం ఒక వాణిజ్య మార్గం కాదు. ఇది మిలియన్ల మంది ప్రజల ఆకలిని తీర్చడానికి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించడానికి అత్యవసరం. ఈ కారిడార్లో ఏ చిన్న అంతరాయం వచ్చినా అది ప్రపంచ ఆహార మార్కెట్లలో తీవ్ర గందరగోళానికి దారితీస్తుంది. బ్లాక్ సీ కారిడార్ అంటే ఏమిటి? ముందుగా బ్లాక్ సీ కారిడార్ అంటే ఏమిటో చూద్దాం. బ్లాక్ సీ, నల్ల సముద్రం అనేది తూర్పు యూరప్ మరియు పశ్చిమ ఆసియాల మధ్య ఉన్న ఒక సముద్రం. ఇది ప్రపంచంలోని అత్యంత వ్యూహాత్మకమైన జలమార్గాలలో ఒకటి. దీనికి Russia, Ukraine, Turkey, Bulgaria, Romania మరియు జార్జియా వంటి దేశాల సరిహద్దులు ఉన్నాయి. నల్ల సముద్రం గుండా వెళ్లే ఈ కారిడార్ ముఖ్యంగా యుక్రెయిన్ యొక్క ధాన్యం మరియు వ్యవసాయ ఉత్పత్తులను ప్రపంచ మార్కెట్లకు రవాణా చేయడానికి ప్రధాన మార్గం. ఉక్రెయిన్ ప్రపంచంలోని అతిపెద్ద ధాన్యం, పొద్దుతిరుగుడు నూనె మరియు ఇతర వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతిదారుల్లో ఒకటి. ఈ నల్ల సముద్రం గుండానే వాటిని ప్రపంచ దేశాలకు పంపిస్తారు. ఈ సముద్ర మార్గం ద్వారా మాత్రమే ఉక్రెయిన్ తన ఉత్పత్తులను టర్కీలోని బోస్ఫరస్ మరియు డార్డనెల్లస్ జలసంధుల గుండా మధ్యధరా సముద్రం, ఆ తర్వాత ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు పంపగలదు. అందుకే దీనిని ప్రపంచ ఆహార భద్రతకు జీవనాడిగా భావిస్తారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం మరియు కారిడార్పై ప్రభావం. 2022లో రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత ఈ బ్లాక్ సీ కారిడార్ పూర్తిగా అస్తవ్యస్తమైంది. రష్యా యుక్రెయిన్ ఓడరేవులను దిగ్బంధనం చేయడంతో యుక్రెయిన్ తన ధాన్యాన్ని ఎగుమతి చేయలేకపోయింది. ఈ పరిణామం ప్రపంచవ్యాప్తంగా ఆహార సంక్షోభానికి దారితీసింది. ముఖ్యంగా ఆఫ్రికా మరియు మధ్య ప్రాచ్య దేశాలు యుక్రెయిన్ ధాన్యంపై ఎక్కువగా ఆధారపడతాయి. ధరలు ఆకాశాన్ని అంటాయి. కోట్లాది మంది ప్రజలు ఆకలితో అలమటించే పరిస్థితి ఏర్పడింది. దీనిని గుర్తించి ఐక్యరాజ్య సమితి మరియు టర్కీ మధ్యవర్తిత్వంలో బ్లాక్ సీ గ్రెయిన్ ఇనిషియేట్ అనే ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ద్వారా యుక్రెయిన్ తన ధాన్యాన్ని నల్ల సముద్రం గుండా సురక్షితంగా ఎగుమతి చేయడానికి వీలు కల్పించారు. రష్యా ఈ ఒప్పందాన్ని పలుమార్లు నిలిపివేసినప్పటికీ దాని ప్రాముఖ్యత తగ్గలేదు. భారతదేశం యొక్క కీలక పాత్ర. మరి ఈ బ్లాక్ సీ కారిడార్లో భారతదేశానికి ఎలాంటి పాత్ర ఉంది? మన దేశానికి దీనివల్ల లాభమా నష్టమా? భారత్ ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం. ఉక్రెయిన్ ధాన్యం సరఫరాలో అంతరాయం ఏర్పడితే అది ప్రపంచ మార్కెట్లో ధరల పెరుగుదలకు దారితీస్తుంది. ఇది భారతదేశంలో ఆహార ద్రవ్యోల్బణానికి కారణమవుతుంది. మనం భారీ మొత్తంలో వంట నూనెలను, ముఖ్యంగా పొద్దుతిరుగుడు నూనెను ఉక్రెయిన్ నుండి దిగుమతి చేసుకుంటాం. కాబట్టి ఈ కారిడార్ సజావుగా పనిచేయడం మనకు చాలా ముఖ్యం. అంతేకాదు, భారతదేశం ఒక ప్రధాన వాణిజ్య దేశం. ప్రపంచ సరఫరా గొలుసులు సజావుగా సాగడం మన ఆర్థిక వ్యవస్థకు చాలా ముఖ్యం. బ్లాక్ సీ కారిడార్లో అస్థిరత అంతర్జాతీయ వాణిజ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇది పరోక్షంగా మన ఎగుమతులు, దిగుమతులపై ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలో భారతదేశం అనేక రకాలుగా కీలక పాత్ర పోషిస్తుంది. భారతదేశం రష్యా మరియు యుక్రెయిన్ రెండింటితోనూ మంచి సంబంధాలను కలిగి ఉంది.
G20 వంటి అంతర్జాతీయ వేదికలపై ఆహార భద్రత ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ బ్లాక్ సీ గ్రీన్ ఇనిషియేటివ్ను కొనసాగించడానికి దౌత్యపరమైన ఒత్తిడిని తీసుకువచ్చింది. యుద్ధాన్ని నిలిపివేయడానికి శాంతియుత పరిష్కారం కోసం పిలుపునిచ్చింది. ఆహార సంక్షోభం ఎదుర్కొంటున్న దేశాలకు భారతదేశం మానవతా సహాయం అందించింది. తద్వారా ఈ కారిడార్ అంతరాయం వల్ల కలిగే ప్రభావాన్ని తగ్గించడానికి ప్రయత్నించింది. భవిష్యత్లో ఇలాంటి సంక్షోభాలు రాకుండా ఉండడానికి భారతదేశం అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ వంటి ప్రత్యామ్నాయ వాణిజ్య మార్గాలను అభివృద్ధి చేయడంలో చురుకుగా ఉంది. ఇది రష్యా, ఇరాన్, మధ్య ఆసియా దేశాల గుండా యూరప్ కు అనుసంధానం అవుతుంది. బ్లాక్ సీ కారిడార్ కు ప్రత్యామ్నాయంగా ఇది కొంతవరకు ఉపయోగపడుతుంది. దీర్ఘకాలికంగా భారతదేశం తన సొంత ఆహార ఉత్పత్తిని పెంచుకోవడానికి, నిల్వలను బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. తద్వారా ప్రపంచ మార్కెట్లోని హెచ్చు తగుల ప్రభావం తగ్గించవచ్చు. G20 presidency సమయంలో భారతదేశం ఆహారం మరియు ఎరువుల భద్రతను ఒక కీలక ప్రాధాన్యతగా గుర్తించి ప్రపంచ దేశాల మధ్య సహకారాన్ని ప్రోత్సహించింది. భారతదేశానికి సవాళ్లు మరియు అవకాశాలు. బ్లాక్ సీ కారిడార్లోని అస్థిరత భారతదేశానికి కొన్ని సవాళ్లను సృష్టిస్తుంది. అదే సమయంలో కొన్ని అవకాశాలను కూడా అందిస్తుంది. ధాన్యం మరియు వంట నూనెల ధరల పెరుగుదల దేశీయంగా ద్రవ్యోల్బణాన్ని పెంచుతుంది. ప్రపంచ వాణిజ్య మార్గాలలో అంతరాయాలు భారత ఎగుమతులు, దిగుమతులను ప్రభావితం చేస్తాయి. రష్యా, యుక్రెయిన్ మరియు పశ్చిమ దేశాల మధ్య సంక్లిష్ట సంబంధాలలో సమతుల్యం పాటించడం భారతదేశానికి ఒక సవాల్. ప్రపంచ ఆహార సంక్షోభం ఉన్నప్పుడు భారతదేశం తన అదనపు ధాన్యాన్ని ఎగుమతి చేసి ప్రపంచ ఆహార భద్రతకు దోహదపడగలదు. సంక్షోభ పరిష్కారంలో తన మధ్యవర్తిత్వ పాత్రను బలోపేతం చేసుకోవడం ద్వారా అంతర్జాతీయంగా తన దౌత్యపరమైన ప్రభావాన్ని పెంచుకోవచ్చు. INSTC వంటి ప్రత్యామ్నాయ వాణిజ్య మార్గాలను వేగవంతం చేయడం ద్వారా భవిష్యత్ సంక్షోభాల నుంచి తనకు తాను రక్షించుకోవచ్చు. మొత్తం మీద బ్లాక్ సీ కారిడార్ అనేది ప్రపంచ ఆహార భద్రతకు, ఆర్థిక స్థిరత్వానికి అత్యంత కీలకం. రష్యా యుక్రెయిన్ యుద్ధం దాని ప్రాముఖ్యతను మరింత నొక్కి చెబుతుంది. భారతదేశం యొక్క దౌత్యపరమైన పట్టుదల, వాణిజ్యపరమైన ఆవశ్యకతలు మరియు ప్రపంచ పౌరుడిగా తన బాధ్యత, ఇవన్నీ కలిసి బ్లాక్ సీ కారిడార్ అంశంలో మన దేశాన్ని ఒక ముఖ్యమైన భాగస్వామిగా నిలబెట్టాయి. భవిష్యత్లో ఈ కారిడార్ మరింత స్థిరంగా మారడానికి భారత్ తన వంతు కృషి కొనసాగిస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ కీలక సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిద్దాం. ధన్యవాదాలు.